హాయ్ అండి అందరికీ. కోవిడ్కి వచ్చి పది నెలలు కాలేదండి. ఇండియాకి వెళ్ళాలంటే మళ్ళీ మా కోవిడ్ అయితే టికెట్ అయితే ఇచ్చింటూ వెళ్తున్నా. ఎందుకనేది ఈ వీడియోలో చెప్తా చూడండి.
టీవీ
అయితే తీసుకెళ్తున్నా. బోర్డింగ్ పాస్ అయితే అయిపోయింది. పదిహేడు దినాలు అయితే గడుచుకుంటారు. మన ఇండియా డబ్బులు వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందలు.
నేను
ఇండియా వెళ్ళే ఫ్లైట్ వచ్చేసి ఇండిగో. ముప్పై కేజీలు ఉంటే ముప్పై కేజీలు టీవీ ఉంది. హ్యాండ్ బ్యాగ్ లో రెండు కేజీలు చాక్లెట్ తప్ప ఏమే కానీ తీసుకెళ్ళడం లేదు.
హ్యాండ్
అందుకని చాలా బాధగా ఉంది.
గోల్డ్
అయితే తీసుకెళ్తున్నా. చెన్నై ఎయిర్పోర్ట్ లో పట్టుకుంటారో ఏమో తెలియదు, చూడాలి.
కోవిడ్
ఎయిర్పోర్ట్ లో చూడండి, స్మోకింగ్ చేసే వాళ్ళకు స్పెషల్ గా రూమే ఉంది. నేను ఎక్కవలసిన ఫ్లైట్ వచ్చేసి ఇదే.
నే
ఇప్పుడైతే ఇంకా లోపలికి అయితే పోతున్నాము. అసలు నేను ఇండియాకి ఎందుకు వెళ్తున్నానంటే మా మరదల్ది మ్యారేజ్ అయితే ఉంది, అందుకని వెళ్తున్నా.
అసలు టీవీ
తీసుకెళ్తున్నా. చెన్నై ఎయిర్పోర్ట్ లో కస్టమ్స్ ఆఫీసర్స్ వచ్చేసి ఎంత ఫైన్ వచ్చారో తెలియదు.
దాంతో
తోడుగా గోల్డ్ కూడా తీసుకెళ్తున్నా. కస్టమ్ ఆఫీసర్ తో ఏమన్నా ప్రాబ్లం అయిందా లేదనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. నేను ఇండియా వెళ్ళాలని మా కోవిడ్కి చెప్పగానే వెనక ముందు ఆలోచించుకున్న టికెట్ అయితే బుక్ చేసిండు.
నా ఫ్లైట్లోకి
మేము తెచ్చిన లగేజ్ అంతా ఎక్కిస్తా ఉండరు. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి ఫ్లైట్ లో బాత్రూమ్స్ ఎలా ఉంటాయో చూడండి. ఈ విధంగా ఉంటాయి.
ఈ
బాత్రూమ్ లో ఇరుకిరుగ్గా ఉంటది. అదే ఇంకా రెండో అతను కానీ లోపలికి వెళ్ళాడంటే బయటకు కూడా రాలేరు.
అన్ని అయిపోయిన
తర్వాత బటన్ నొక్కి నీళ్లు కొడతాం కదా, ఆ విధంగానే ఇప్పుడైతే చూడండి, నేను బటన్ నొక్కితే ఎంత సౌండ్ వస్తుందో.
సౌండ్.
సౌండ్ భయంకరంగా ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.